వెల్కమ్ టు ఎన్ఎస్ టీవీ నేను ముందుగా చూద్దాం వైసీపీ హయాంలో కుదేలైన రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను కూటమి ఏడాది పాలనలోనే చక్కదిద్ది ఎన్నికల ముందు ప్రజలకు ఇచ్చిన ప్రతి హామీని అమలు చేస్తున్నామని కొత్తపేట ఎమ్మెల్యే వాండారు సత్యానందరావు వ్యాఖ్యానించారు గురువారం ఆత్రేయపురం మండలం ఉచ్చిలి గ్రామంలో జరిగిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు

మంచి పిల్లలు ఎంత వచ్చేది మూడు వేలు వచ్చేది మూడు వేల రూపాయలు మూడు వేల రూపాయలు చంద్రబాబు గారు రాకముందు ఎంత పెన్షన్ మీకు కాల్ చేయడం ఫస్ట్ వెయ్య మొన్న రాకముందు మొన్న సీఎం ముందు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఎంత ఇచ్చారు మీకు వేలు ఫస్ట్ రెండు చివరికి వచ్చేసరికి మూడు వేలు అంటే మామూలుకి మూడు వేలే దివ్యాంగులకి మూడు వేలు మరి చంద్రబాబు కూడా వచ్చాక మూడు వేలు ఎంత చేశారు ఆరు వేలు చేశారు ఎంత పెరిగింది డబలు పెరిగింది మామూలు వాళ్ళకి ఏమో వెయ్యి పెంచారు దివ్యాంగులకి అయితే ప్రత్యేక కేటగిరీ కింద మూడు వేలు ఆరు వేలు చేస్తారు సంతోషమేనా ఖచ్చితంగా వచ్చేస్తుందా ఎంత వస్తుంది నాలుగు వేల రూపాయలు ఎంత వాళ్ళది మూడు వేలు వెయ్యి రూపాయలు ఎవరు పెంచారు చంద్రబాబు నాయుడు గారు అందుకే అడిగి రమ్మన్నారు ఒకటో తారీఖు అలా కచ్చితంగా అందుతుందా లేదని చదువుకునే పిల్లలు ఎవరైనా ఉన్నారు ఇంట్లో ఎంతమంది ఉన్నారు పాప బాబుకి ఇద్దరికి కూడా రెండు పదమూడు ఇసు వేలు పడ్డాయా ఓకే బస్సు మీద కూడా ప్రయాణాలు చేస్తారా బాగా శుభయ అనేది మీకు ఉచితం టికెట్ కొనక్కర్లేదు మన జిల్లా వరకు ఎమ్మా ఇల్లు ఇల్లునా పెడతారు లైన్ లో ఇంకా రాలేదు వచ్చేవాడు పెడతారు సుబ్రహ్లు చెప్పారు కదా ఆ వెంపిటీస్ గారికి లైన్ లో ఉంటారు మరి గుర్తుకుంటారు చూస్తారు చెప్పారు కదా మనవాళ్ళు అంత అమ్మా అలాగే ఇంట్లో పెన్షన్ దారులు ఎవరైనా ఉన్నారా పెన్షన్ తీసుకునేవారు ఓకే అమ్మా దీపం బతకం గ్యాస్ డబ్బులు పడ్డాయమ్మా రెండు సిలిండర్లకి ఓకే అమ్మా మీకు చిన్న వాళ్ళ చదువుకునే వాళ్ళ ఇంకా ఎవరు లేరు ఇంట్లో ఉన్నారా పెన్షన్ దారులు అత్తగారు అత్తగారికి పడుతుందా పెన్షన్ నాలుగు వేల రూపాయలు ఒకటో ధరకు వెళ్ళ పడదు కదమ్మా ఫస్ట్ ఉన్నలేమో ఏడు వేలు ఇచ్చారు తర్వాత నెలల నాలుగు వేలు అందినాయి కదా ఓటో దాకా దాటకుండా ఓకే అమ్మా ఓకే రైట్ మీకు ఇక్కడే పదమూడు ఇరవై రూపాయలు మన పోస్ట్ ఆఫీస్కి వచ్చి తీసుకుంటున్నారు ఏమంటున్నారు వాళ్ళు వచ్చిన వాళ్ళందరూ ఓకే ఇదివరకు ఒక పెట్టగా ఇచ్చేవారు ఇప్పుడు మొత్తం ఎంత మంది పిల్లలు చదువుకుంటే అందరికి అనేది వాళ్ళు నలుగురు యాభై రెండు వేలు పడ్డాయి ఓకే వెరీ గుడ్ అలా నలుగురికి ఏమైనా పడ్డాయి ఊర్లో ఎంతమంది ఉంటారు నలుగురు నలుగురు పిల్లలు ఒక్కళ్ళు ఐదు ఆరుగురు దాకా ముగ్గురు పిల్లలు పడ్డాయి ఇద్దరు నోళ్ళు ఇద్దరు నోళ్ళు అయితే బాగా ఎక్కువ మంది ఉంటారు ఇరవై ఆరు వేసి వేలు చొప్పున పడ్డాయి ఎక్కువ మంది వాళ్ళు ఉండి ఉంటారు పిల్లలు టోటల్ గా ఎంత మంది పిల్లలకు ఇచ్చారు మీ ఇక్కడ నుంచి పన్నెండు లక్షల రూపాయల వరకు కూడా మీ పోస్ట్ ఆఫీస్ నుంచి తల్లికి వందన కార్యక్రమంలో పిల్లలు తల్లిదండ్రులకు అందజేశారు ఇంకా మరి పరిపాలన మీద మీ సలహాలు ఏమన్నా ఉంటే తీసుకోమంటున్నారు పెన్షన్ దానికి అందరికి పెన్షన్లు అందుతున్నాయి కదా మీకు వస్తున్నా పెన్షన్ ఎంత వస్తుంది నాలుగు వేలు మీ ఇంట్లో ఏదైనా పథకం వచ్చిందండి పిల్లలు చదువుకునే పిల్లలు మీ మన కానీ సాఫ్ట్వేర్ సాఫ్ట్వేర్ అందరూ పెద్దవాళ్ళు గ్యాస్ డబ్బులు ఇంట్లో అన్ని పడ్డాయా ఏమేమి పడ్డాయి పెన్షన్ నాలుగు వేలు ఇంకా గ్యాస్ సిలిండర్ డబ్బులు రెండు సిలిండర్లు డబ్బులు పడ్డాయి చదువుకునే పిల్లలు ఎవరు ఇంట్లో ఓకే సరే సరే కాని ఉంటే చదువుకునే వేస్తారు